ఏదో ఒక నియోజకవర్గంలో ఎన్నికలు వచ్చాయి. అది ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఏ ఎన్నికలన్నా కానివ్వండి, పార్టీలన్నీ ఏం చేస్తాయి? ముందు గెలుపు అవకాశాలు చూసుకుంటాయి. తమకున్న ఓట్లన్నీ, తమకు పడే ఓట్లన్నీ, ఇలాంటి అనేక లెక్కల్ని బేరీ చేసుకున్న తర్వాత పోటీ చెయ్యాలా వద్దా అని డిసైడ్ చేసుకుంటాయి. ఒకవేళ గెలుపు అవకాశాలు గ్యారంటీగా ఉన్నాయి అనుకుంటే ఖచ్చితంగా పోటీలో దిగుతుంది. లేదు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అనుకుంటే ఒక ఛాన్స్ తీసుకుందాం అనుకున్నప్పుడు కూడా పోటీలోకి దిగుతాయి. అసలు గెలిపే అవకాశం లేనప్పుడు పోటీలోకి దిగుతుందని ఏ పార్టీ అయినా అనుకుంటుందా? ఒకవేళ దిగితే ఏమిటి దాని అర్థము? ఇప్పుడు ఈ విషయం అంతా ఏమిటంటే, హైదరాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి విషయం ఇది. ఈ నెల ఇరవై ఏడో తేదీన పోలింగ్ జరగబోతోంది. ఇక్కడ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు ప్రధాన పార్టీలు. దీంట్లో బీఆర్ఎస్ ఎందుకో పోటీకి దూరంగా ఉంటుంది. ఎందుకంటే గెలుపు అవకాశాలు ఎక్కడ కూడా లేవు దానికి, కాబట్టి అది దూరంగా ఉంటుంది. ఇక కాంగ్రెస్ కాంగ్రెస్ కూడా పోటీలో లేదు. ఎందుకు? ఈ స్థానాన్ని మిత్రపక్షం ఎంఐఎంకు వదిలేయడానికి ఎప్పుడో ఒప్పందం జరిగింది కాంగ్రెస్కి ఎంఐఎంకి మధ్య. కాబట్టి కాంగ్రెస్ కూడా పోటీలో లేదు ఇప్పుడు. సో మిత్రపక్షం మద్దతు తీసుకుని ఎంఐఎం పోటీ చేస్తోంది. ఎంఐఎంకు తన బలాబలాలు అన్నీ తెలుసు కాబట్టి గట్టిగా రంగంలో దిగింది గెలుచుకోవాలని చెప్పేసి. అయితే ఎంఐఎంకు పోటీగా బీజేపీ కూడా రంగంలో దిగింది. ఎంఐఎం బీజేపీతో పోల్చుకుంటే ఈ రెండు ఓట్ల పార్టీల ఓట్లను బేరీ చేసుకుంటే బీజేపీ ఓట్లు చాలా తక్కువ. ఇక్కడ విషయం ఏంటంటే హైదరాబాద్ జిల్లా మాత్రమే ఇది, జీహెచ్ఎంసీ పరిధి కాదు. జీహెచ్ఎంసీ పరిధి అంటే మళ్ళీ బలాబలాలు మారిపోతాయి. అందుకని కేవలం హైదరాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఓట్లు మాత్రమే ఈ ఈ ఎన్నికలో పరిగణలోకి తీసుకుంటారు. మొత్తం సుమారుగా నూట పది ఓట్లు ఉన్నాయి. అంటే ఒక రెండు కార్పొరేటర్లు అటు ఇటు మారుతుంటారు కాబట్టి సుమారుగా నూట పది అని చెప్పింది. ఇందులో ఎవరి బలాలు ఎంత అనేది చూద్దాం. ముందుగా బీఆర్ఎస్ బలం ఎంతో చూద్దాం. అంటే ఇక్కడ ఓట్లు ఈ నూట పది ఓట్లలో ఎవరెవరు ఓట్లు వేయాలంటే జీహెచ్ఎంసీ హైదరాబాద్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ఈ నలుగురు మాత్రమే ఓటి ఓటింగ్ చేయాల్సి ఉంటుంది. ఇందులో బీఆర్ఎస్కి సంబంధించి కార్పొరేటర్లు పదిహేను మంది ఉన్నారు, ఐదు మంది ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ ఉన్నారు, ఒక ముగ్గురు ఎంపీలు కూడా ఉన్నారు. కాబట్టి దాని బలం ఇరవై నాలుగు. మొత్తం నూట పది ఓట్లలో వాళ్ళ బలమే ఇరవై నాలుగు కాబట్టి గెలుపు అవకాశం ఎట్లాగూ లేదు. అందుకని బీఆర్ఎస్ అసలు పోటీకి దూరంగానే ఉంటుంది. సో ఇప్పుడు గెలుపు మీద గట్టి నమ్మకం ఉన్నటువంటి ఎంఐఎం బలం ఏంటో చూద్దాం.
ఎంఐఎంకి వచ్చేటప్పటికి కార్పొరేటర్లు నలభై మంది ఉన్నారు. అంటే నూట పది ఓట్లలో నలభై మంది కార్పొరేటర్లే ఉన్నారు వాళ్ళకి. ఒక ఏడు మంది ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ, ఒక ఎంపీ, మొత్తం కలుపుకుని నలభై తొమ్మిది ఓట్లు ఉన్నాయి ఎంఐఎం చేతిలో. బీజేపీకి వచ్చేటప్పటికి పంతొమ్మిది మంది కార్పొరేటర్లు, ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్సీ, నలుగురు ఎంపీలు ఉన్నారు. అంటే మొత్తం కలిపి ఓట్లు ఇరవై ఐదు ఉన్నాయి. ఎంఐఎం కాంగ్రెస్ మిత్రపక్షాలని చెప్పుకున్నాం కదా. కాంగ్రెస్ బలంకి వచ్చేటప్పటికి ఏడుగురు కార్పొరేటర్లు ఉన్నారు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ముగ్గురు ఎమ్మెల్సీలు ఉన్నారు, ఒక ఎంపీ. అంటే మొత్తం కలిపి పదమూడు ఓట్లు ఉన్నాయి. ఇక్కడ ఎంఐఎం కాంగ్రెస్ మిత్రపక్షాలు రెండు కలిపి అరవై రెండు ఓట్లు ఉన్నాయి. మరి బీజేపీకి వేరే పక్షం నుంచి ఓట్లు వచ్చే అవకాశం లేదు. వాళ్ళకున్నదేనేమో వాళ్ళకున్న ఓట్లే ఇరవై ఐదు. ఇరవై ఐదు ఓట్లు చేతిలో పెట్టుకుని నూట పది ఓట్లు ఉన్నటువంటి నియోజకవర్గంలో పోటీకి బీజేపీ ఏ విధంగా దిగింది అసలు? అందుకని ఇప్పుడు కిషన్ రెడ్డి ఏం చేస్తున్నారంటే, నిన్ననే హైదరాబాద్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి బీజేపీ నేతలు, లేకపోతే వాళ్ళ మొత్తం తెలంగాణ మొత్తం మీద ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరితో కలిపి ఒక మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టి ఒక విచిత్రమైన పిలుపిచ్చారు. ఏమిటట? కాంగ్రెసు, ఎంఐఎం, బీఆర్ఎస్ కార్పొరేటర్లు అందరూ వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థికి ఓట్లు వేయకూడదట. వాళ్ళు ఆత్మ ప్రబోధానుసారం ఓట్లు వేయాలట. అంటే ఏమిటి, వాళ్ళ దగ్గర నుంచి క్రాస్ ఓటింగ్ చేయమని చెప్పి కిషన్ రెడ్డి వాళ్ళందరికీ పిలిపిస్తున్నాడు ఇక్కడ. అట్ట కిషన్ రెడ్డి పిలుపు ఇవ్వకపోతే ఇరవై ఐదు ఓట్ల ఓట్లున్న పార్టీ పోటీలోకి అసలు ఎలా దిగుతుంది? అసలు ఎలా గెలిపిద్దామని అభ్యర్థిగా గౌతమ్ రావుని పోటీలోకి దింపారు కిషన్ రెడ్డి. ఇదంతా ఒక విచిత్రమైన పరిస్థితి. అదేమిటంటే బీజేపీ అభ్యర్థిని ఓడగొట్టడానికి కాంగ్రెసు, బీఆర్ఎస్ కుట్ర పన్నుతున్నాయట. అసలు ఇక్కడ కుట్ర పన్నాల్సిన అవసరం ఏముంది? గెలుపు అవకాశాలు ఎలాగూ లేవని లెక్కల ప్రకారం తెలిసిపోతుంది. ఎట్లాగూ ఓడి ఓటమి తప్పదు. మరి ఓడిపోయే ఓటమి తప్పదు అన్నప్పుడు పోటీలోకి దిగడం ఎందుకు? ఆత్మప్రబోధానుసారం ఓట్లేమని అడగడం ఎందుకు? వాళ్ళందరూ కుట్ర చేస్తున్నారు, కుట్ర చేసి మమ్మల్ని ఓడగొడుతున్నారని గోలగోల చేయటం ఎందుకు అసలు? సో ఈ మొత్తం సినేరియోని జాగ్రత్తగా గమనిస్తే రేపు ఏ కారణం వల్లైనా సరే బీజేపీ ఓడిపోతే, అంటే ఏ కారణం వల్లనే, ఎందుకంటే ఏమో కిషన్ రెడ్డి పిలిపించాడు కాబట్టి ఆత్మ ప్రబోధానుసారం ఏమన్నా ఓట్లు వేసేస్తారేమో ఎవరు ఊహించలేరు ఇప్పుడే. ఇప్పటికైతే ఓటమి ఖాయం. ఓడిపోయిన తర్వాత ఎందుకు ఓడిపోయారని చెప్పుకోవాలంటే బీజేపీ వ్యతిరేకంగా బీఆర్ఎస్ కాంగ్రెస్లు కుట్ర చేశాయని ఒక కుట్ర సాకును కిషన్ రెడ్డి ఇప్పుడే తెర మీదకు తీసుకొచ్చారు.
ఎన్నికలన్నాక గెలుపు ఓటము చాలా సహజము. అభ్యర్థులందరూ పో పోటీలో ఉన్నప్పుడు వాళ్ళు గెలుచుకోవడానికి వాళ్ళ విధానాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఎత్తుగడలు వాళ్ళు పన్నుతారు. అంత మాత్రాన గెలిచిన వాడు కుట్ర చేశాడని, ఓడిపోయిన వాడు కుట్రతోనే ఓడిపోయాడని చెప్పడం ఏమిటి? ఈ సాకు, ఇటువంటి సావుకువారు రాజకీయము ఒక కిషన్ రెడ్డికి మాత్రమే చెల్లింది. ఇదే విషయం ఏంటంటే, ఒక తాజా కబురు ఏమిటంటే, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వాళ్ళ పార్టీ నేతలందరికీ, అంటే వాళ్ళ పార్టీ ఓటర్లకి ఒక స్పష్టమైన ఆదేశం ఇచ్చారు. అదేమిటంటే, రేపు జరగబోయే ఎన్నికల్లో పార్టీకి సంబంధించిన ఓటర్లు ఎవరు కూడా ఓటింగ్లో పాల్గొనవద్దన్నారు. ఎందుకు? వాళ్ళకి డివి కార్పొరేటర్లు ఉన్నారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ ఉన్నారు. కాబట్టి తాము పోటీ చేయటం లేదు కాబట్టి ఎవరిని గెలిపించడానికో ఓడగొట్టడానికో తమ పార్టీ ఓట్లు వేయాల్సిన అవసరం లేదు. కాబట్టి హోల్ మొత్తం మీద అసలు ఎన్నికకే బీఆర్ఎస్ దూరంగా ఉండాలనేసి కేటీఆర్ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. తొందరలోనే ఇదే విషయమే విప్పు జారీ చేస్తామని కూడా చెప్పారు. Thank you.